హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము సమ్మర్లో దొరికే chinta chiguru mutton చేసుకుందాము. చాలా బాగుంటుంది. అయితే chinta chiguru 1 ఇయర్ వరకు ఎలా స్టోర్ చేసుకోవాలో ఇంతకుముందు వీడియోలో చూసుకున్నాము. అయితే ఈసారి chinta chiguru అప్పటికప్పుడు వేసుకోవాలి, అప్పటికప్పుడు కొనుక్కున్నాం అనుకోండి, దాన్ని కాడలు కాడలు పుల్లలు అందులో ఉంటాయి కదా, అది ఫస్ట్ ఎలా క్లీన్ చేయాలో మనము చూద్దాము. ఫస్ట్ chinta chiguru తీసుకున్నాక దాన్ని బాగా ఆరపెట్టాలి, తడి లేకుండా ఆరపెట్టి చేతిలో వేసి పైన పైన రబ్ చేయాలి, జస్ట్ నలపాలి. నలిపితే దాంట్లో ఉన్న ఆకంతా చక్కగా రాలిపోతుంది. చాట ఉంటే కొందరు చాటలో చేసి ఇలా చెరుగుతారు. చెరగగానే మంచిగా సన్నటి ఆకంతా ఇట్లా ముందుకు వచ్చేస్తుంది, కాడలన్నీ వెనక్కి వస్తాయి. మనం కూరలు వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది, ఎక్కడ కాడలు తగలవన్నమాట. ఇట్లా అరచేతిలో వేసుకొని, లేకుంటే మనం ఒక ప్లేట్లో తీసుకొని మెల్లిగా పైన పైన రబ్ చేస్తే ఆరిపోతుంది కదా, ఆకంతా చక్కగా రాలిపోతుంది. చూడండి, ఉత్త ప్లేట్లు వేసి నేను ఇట్లా అంటేనే ఆకంతా ముందుకు వచ్చేస్తుంది, కాడలు వెనక్కి పోతాయి. అలా కొంచెం ఓపికగా చేసుకుంటే చాలు. మామూలుగా మనం ఈ chinta chiguru కొనుక్కున్నప్పుడు కొంచెం ఆరబెట్టి మామూలు జిప్ లాక్ కవర్లు వేసుకొని మామూలుగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత 1 వీక్ 5 డేస్కి ఎప్పుడో వాడుకోవచ్చు. తర్వాత క్లీన్ చేయాలన్నప్పుడు మళ్ళీ ఇలా చేసుకోవచ్చు. చూడండి, నేను ఇలా క్లీన్ చేసుకున్నాను. చేసుకొని ఇది పక్కన పెట్టుకున్నాను. ఇందులో అసలు కాడలు లేవన్నమాట. తర్వాత mutton లో ఎలా వేసుకోవాలో చూద్దాము. ఇది మనము mutton లో వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. chinta chiguru ఉల్లిపాయ చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు, అలా సో మెనీ వెరైటీస్ అన్నమాట. సీజనల్ కదా, తింటే కూడా చాలా మంచిది. తర్వాత నేను ప్రెషర్ ప్యాన్ పెట్టుకొని ఇలాచి, లవంగా, దాల్చిన వేసాను. అది కొంచెం వేగాక ఒక చిన్న ఆనియన్ వేసాను. అంటే నేను ఒక పావు కేజీ మటనే తీసుకున్నాను. ఆనియన్ ఎక్కువగా వేయను నేను, కొంచెమే వేసాను. ఆనియన్ ఎక్కువగా వేస్తే టేస్ట్ చేంజ్ అవుతుంది. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ వేసి అది కొంచెం ఫ్రై చేశాను. ఆనియన్ జస్ట్ వేగితే చాలు, మరి బ్రౌన్ కలర్ రాకూడదు. బ్రౌన్ కలర్ వస్తే తీయదనం వస్తుంది అనమాట. అది కొన్నిటికి మాత్రమే బ్రౌన్ కలర్ చేయాలి. తర్వాత mutton వేసాను. mutton వేసి కొంచెం అల్లం వెల్లుల్లిపాయ, కొంచెం పసుపు వేసి దాన్ని కొంచెం ఫ్రై చేశాను. అందులో వాటర్ అంతా అయిపోవాలి. ఇలా వేసినప్పుడు వాటర్ వస్తుంది కదా, అది వాటర్ అంతా అయిపోవాలి మనకి. అప్పుడే మనము ఉప్పు కారాలు అన్నీ వేసుకోవాలి. ఈ వాటర్ పోతే అందులో ఉన్న నీచుతనం కూడా పోతుందన్నమాట. వాటర్ అంతా ఉడికి mutton నూనె తేలేంత వరకు కొంచెం సేపు ఉంచుకోవాలి. చూడండి, వాటర్ అంతా అయిపోయింది. తర్వాత ఇందులో నేను కొంచెము స్పైసీగా ఉన్నది, కొంచెం స్పైస్ లేనిది కారం వేస్తున్నాను. తర్వాత కొంచెం సాల్ట్ వేసాను.
వేసుకొని కొంచెము అల్లం వెల్లుల్లిపాయ కూడా మళ్ళీ వేసాను అన్నమాట. వేసి దీన్ని కొంచెం సేపు నూనెలో బాగా వేయించుకోవాలి మనము. ఆ కారము, అల్లం వెల్లుల్లి అవన్నీ వేగితే మంచి టేస్ట్ వస్తుంది మనకి. తర్వాత కొంచెం ధనియాల పొడి కూడా ఇప్పుడే వేసేసుకోవాలి మనము. కారము, ఉప్పు అన్నీ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఎందుకంటే chinta chiguru వేస్తాం కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు మనకి. అదంతా వేగినాక, నూనె వేగినాక అప్పుడు వాటర్ పోసుకోవాలి మనం. వాటర్ పోసుకొని మామూలుగా మూత పెట్టేసుకొని వెయిట్ పెట్టుకొని ఎన్ని విజిల్స్ కావాలో తెలుసు కదా, అంతగా ఉడికించుకోవాలి మనం mutton. Mutton ఉడికిపోయిందండి, నేను మూత తీస్తున్నాను. చూడండి mutton ఉడికిపోయింది. చెక్ చేసుకోవాలి ఒకసారి. mutton ఉడికిపోయినాక మనము ఇప్పుడు chinta chiguru వేసుకోవాలి. chinta chiguru వేసి కుక్కర్లో ఉడికించుకుంటే అస్సలు బాగుండదు. దింపే ముందు మాత్రమే chinta chiguru వేసి, chinta chiguru 5 మినిట్స్లోనే ఉడికిపోతుంది. అంతనే ఉడికించాలి మనం. అంతకంటే ఎక్కువ ఉడికిస్తే దాని ఫ్లేవర్ కానీ అందులో ఉన్న ఇది ఏది మనకి టేస్ట్ తెలియదు అనమాట. జస్ట్ ఇది ఒక 3-4 మినిట్స్లోనే ఉడికిపోతుంది. మ్యాక్సిమం ఒక 5 మినిట్స్ చక్కగా కలుపుకొని గరం మసాలా కూడా వేసుకొని కొంచెం సేపు మూత పెట్టుకుంటే చాలు. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్ ఉంటే లైక్ చేయండి. chinta chiguru మాత్రం అలా దింపే ముందే వేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే చాలు. గరం మసాలా వేసుకొని దింపేసుకోవటమే. కావాలి అంటే కొత్తిమీర వేసుకోండి. నేను కొత్తిమీర కూడా వేయలేదు, ఎందుకంటే ఆ chinta chiguru ఫ్లేవర్ అలానే ఉండాలి అనేసి ఇంకేది వేయలేదన్నమాట. కావాలి అనుకుంటే మీరు వేసుకోండి. తర్వాత దీన్ని డిష్ అవుట్ చేసుకోవటమే. ఒక్కసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. సీజనల్ లీవ్స్ కదా, చాలా హెల్త్కి మంచివి. ఏవైనా ఏ సీజన్లో వస్తే ఆ సీజన్లోవి తింటే మనకి హెల్త్కి మంచిది, టేస్ట్ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి.